హాయ్ అండి, నేను మీ Dr. Ahmad Khaasem, numerologist. నమస్తే. ఇప్పటివరకు నా వీడియోలు ఆదరిస్తూ నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ 2025లో మీ అందరికీ ఆ దేవదేవుడు శ్రీనివాసుడు ఆయుషారోగ్యాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే ఈరోజు 9వ తేదీ అండి. ఈ 9వ తేదీ పుట్టిన వాళ్ళు ఈ 2025వ సంవత్సరంలో లక్ అండ్ లక్ గురించి మాట్లాడుకుందాం. అంటే వారికి ఎలా ఉంటుంది అనే విషయం మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. 9, 18, 27 తేదీలు పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా చాలా లక్ అని చెప్పొచ్చు. చాలా చాలా లక్ అని చెప్పొచ్చు. కాకపోతే చూడండి, ఇక్కడ 9 8 1987 అనుకుందాం. సపోజ్ నేను 9వ తేదీ బాగుంటుంది, 9వ తేదీ పుట్టిన వాళ్ళకి బాగుంటుంది అన్నాను. కానీ చిన్న ఇక్కడ మీరు కాస్త అబ్జర్వ్ చేయాలి. 9, 18, 27 తేదీలు పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అన్నాను. 9 వేరే, 18 వేరే, 27 వేరే. సో ఇక్కడ ఈ ఉదాహరణకి ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాం. 9వ తేదీ పుట్టారు, 8వ నెలలో పుట్టారు, 1987లో జన్మించారు. అంటే ఇక్కడ 9వ తేదీ 8వ నెల సంవత్సరం వచ్చేసి 1987 సంవత్సరం. సో ఇక్కడ వీళ్ళకి ఈ నెంబర్లు రూల్ అయినాయి. ఈ నెంబర్స్ రూల్స్లో ఈ 9కి 8 అనేది కాస్త ఎనిమి, అంటే వ్యతిరేక సంఖ్య. నేను శత్రు సంఖ్యలు అనను కానీ వ్యతిరేక సంఖ్యని చెప్తాను, ఎందుకంటే ప్రతి దానికి కూడా రివర్స్ ఉంటుంది. సో ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు, ఈ నెంబర్ ఈ నెలలో పుట్టిన వాళ్ళు కాస్త జాగ్రత్త పడాలి. ఆర్థికంగా, మానసికంగా, పెట్టుబడుల పరంగా, రైతు పరంగా, ఇలా షేర్స్ పరంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే తీసుకోకపోతే చాలా లాస్ అవుతుంది. మరి మీరేంటి గురువు గారు, 9వ తారీఖు పుట్టిన వాళ్ళందరూ బాగానే ఉంటారని మీరు చెప్పారు. ఎస్, 9వ తారీఖు పుట్టిన వాళ్ళు చాలా బాగుంటారు. ఎక్స్పెషల్లీ చూడండి, ఇక్కడ నేను అందుకే ఉదాహరణ ఇస్తున్నాను. 8th మంత్లో పుడితే, ఇయర్లో 8 కనుక ఉంటే వాళ్ళకి ఫైనాన్షియల్ డెఫిసిట్స్ ఉంటాయి ఈ సంవత్సరం.
ఫైనాన్షియల్ డెఫిసిట్లో ఉంటాయి. సో కాస్త వీళ్ళు జాగ్రత్త పడాలి. సో ఓవరాల్గా చూసుకుంటే 9 తారీఖు పుట్టిన వాళ్ళకి, నా డేట్ 1 9వ డేట్లో పుట్టిన వాళ్ళకి ఒక 80% బాగుంటుందని చెప్పాలి. మిగతాది కాస్త ఫైనాన్షియల్ పరంగా, కుటుంబ పరంగా ఇబ్బంది కలుగుతుంది అంతవరకే, కానీ పెద్ద దాని మీద మీరు ఫోకస్ చేయాల్సినంత అవసరము లేదు. సో 9 అయిపోయింది. తర్వాత 18 తారీఖు పుట్టిన వాళ్ళు 1 8 కాంబినేషన్స్ టోటల్, ఇది కూడా 9. ఈ 1 8 కాంబినేషన్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ కూడా మనకి ఉదాహరణకి నేను ఒక డేట్ తీసుకున్నాను, 18/6/1982 అనుకుందాం. ఎగ్జాంపుల్ డేట్ ఆఫ్ బర్త్ అండి ఇది. ఇక్కడ మనం ఇందాక చెప్పింది ఏంటి, 9వ నెంబర్లో చెప్పాము, అది దాదాపు 80% ఓకే. పెట్టుబడి విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నాను. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాను, 18 1 8 కాంబినేషన్స్ అంటే సూర్యుడు శని కలయికలో ఉన్నవాళ్ళు. అర్థమైందండి. ఇక్కడ మనకి ఈ సంవత్సరం 2025లో రూల్ చేసేటువంటి గ్రహం కుజుడు, అంటే 9వ నెంబరు. ఈ 9వ నెంబరు 8కి పడదు, 8కి పడదు. డేటు పరంగా అంటే వీళ్ళు పుట్టిన డేటు పరంగా చూసుకుంటే 8వ నెంబర్ ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత మంత్ నెల చూస్తే 6వ నెల అంటే శుక్రాచార్యులు. సో ఇక్కడ 9కి 6 పడుతుంది. సో ఇక్కడ చూస్తే 2 ఎనిమీ నెంబర్ 9కి, 9కి డెడ్ యాంటీ నెంబర్ అండి. సో ఈ 18వ తారీఖు పుట్టి ఇయర్లో 82లో పుట్టిన వాళ్ళకి కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇక్కడేంటి, ఉద్యోగపరమైనటువంటి మార్పులు ఉంటాయి. తర్వాత వీళ్ళు ప్రతి దానికి టెన్షన్తో గురి అవుతుంటారు. అంటే ఇతని ప్రమేయం లేకపోయినా కూడా వీళ్ళ మీద నిందలు పడే అవకాశాలు చాలా ఉంటాయి. సో అలాంటివి జాగ్రత్త పడాలి. సో వాగ్దానాలకు కానీ హామీలకు కానీ ఉండకుండా పత్రాలు రాయటంలో కానీ అలాంటి వాటికి దూరంగా ఉంటే మంచిది, సేఫ్గా ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే ఆరోగ్యపరమైన విషయాలు కూడా ఉంటాయి. Skin allergies, dust allergies, skin rashes, psoriasis లాంటివి వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. సో ఎందుకు వస్తుందంటే చెప్పాను కదండి, ఈ 1 8 కాంబినేషన్స్లో ఉండి ఇయర్లో 82 కనుక ఉండే అంటే 1982లో పుట్టి ఉంటే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుంది. సో ఇక్కడ 6 నెంబర్ ఉంది కదండి, is good. జీవితంలో వీళ్ళు 65% విజయం పొందుతారు. ఈ విజయంతో పాటు నేను చెప్పిన లక్షణాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త, ఎందుకంటే ఇయర్లో 2 ఒకటే మిగిలింది మనకి, మొత్తం కూడా వచ్చింది 2. సో 9 2కి కాస్త డెడ్ ఎండ్ నెంబర్ కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల యాక్సిడెంట్స్కి దూరంగా ఉండాలి. అంటే వాహనాలు నడిపేటప్పుడు చాలా దూరంగా ఉండాలి, రాతకోతల్లో జాగ్రత్తగా ఉండాలి, హామీలు ఉండాలి, కొద్దిగా ఆలోచించాలి, గొప్పలు చెప్పకూడదు, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు పడాలి. ఓకేనండి. 9 అయిపోయింది, 18 అయిపోయింది, ఇంకా మిగిలింది ఏంటి? 27వ తేదీ. 27/9/1981 అనుకుందాం. మీకు ఒక డౌట్ ఉంది, ఏంది గురుగారు పొద్దుగులు 81, 82, 83, 84, సరే పోని 92 అనుకుందాం. ఓకేనా? మీది ఏదన్నా అంటే మీ ఇప్పుడు దాకా 8లోనే వచ్చిందో ఇప్పుడు 9లోకి వెళ్ళిపోదాం. సరే, 18, 19, 20, 21, 21. ఇక్కడ ఈ 27/9/1992లో పుట్టిన వాళ్ళకి లక్ అన్లక్ అనేది చూస్తే చాలా చాలా అద్భుతమని చెప్పచ్చు. ఈ సంవత్సరం రూల్ చేసేటువంటి నెంబర్ వచ్చేసి 9, దానికి అధిపతి కుజుడు. సో ఇక్కడ మనకి 27లో పుట్టిన వాళ్ళకి అంటే చంద్రుడు, కేతు ఈ రెండు గ్రహాల కలయికతో పుట్టిన వాళ్ళే వీళ్ళు అవుతారు. అంటే 27వ తారీఖు అవుతారు. అంటే వీళ్ళకి నెమ్ముతో కూడినటువంటి చలి పడదు, కూల్ డ్రింక్స్ పడవు, ఐస్ క్రీమ్ లాంటివి తింటే పడదు, స్కిన్ ర్యాషెస్ వస్తుంటాయి, అలర్జీ ఉంటుంది, తుమ్ములు, జలుబుతో కూడినటువంటి డిసీజ్ ఉంటుంది, ప్లస్ స్కిన్ మీద ర్యాషెస్ ఉంటాయి. సో ఇలాంటివి నెమ్ముకు సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ తగు జాగ్రత్తలు తీసుకొని వీళ్ళకన్నా ముందుకు వెళ్ళినట్టయితే హెల్త్ పరంగా ఇవే ఉంటాయి. హెల్త్ పరంగా వీళ్ళకి తర్వాత కాస్త నరాల టెన్షన్తో కూడిన లైఫ్ ఉంటుంది, నరాలకు సంబంధించింది కానీ అవి ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఆ ట్రీట్మెంట్ అంటే మెడికల్గా వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. తర్వాత అంతేనండి, 9వ నెల 1992లో పుట్టారు. వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం? లాటరీ కానీ, లాభాలు కానీ, ఏమైనా ఉద్యోగం చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, రైతు వారిగా ఉంటే రైతులకు మంచి లాభాలు కానీ, ఆక్వా రంగంలో ఉంటే వాళ్ళకి మంచి లాభాలు కానీ, నిత్యావసర వస్తువుల ధరలు అమ్మేవాళ్ళుగా ఉంటే వాళ్ళకి మంచి లాభాలు కానీ, ఇలా అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు, ఈ డేట్లో ఉన్నవాళ్ళు అంటే 27 తారీఖు పుట్టిన వాళ్ళు, 9 నెలలు పుట్టిన వాళ్ళు, 1992లో పుట్టిన వాళ్ళకి అద్భుతమని చెప్పవచ్చు. మిగతా ఉంటాయి 27లో పుట్టి 6వ నెల ఉన్నవాళ్ళు, 27 తారీఖు పుట్టి 3వ నెల పుట్టిన వాళ్ళు, 28వ తారీఖు 27వ తారీఖు పుట్టి 4వ నెల పుట్టిన వాళ్ళు, వీళ్ళకి మళ్ళీ ప్రిడిక్షన్స్ మారుతుంది. సో వీళ్ళందరికీ నేను ఉదాహరణకి చెప్తున్నానండి, మీ అందరి గురించి చెప్పట్లేదు, ఉదాహరణకి కొన్ని తీసుకొని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే పాయింట్లు పూర్తిగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేసుకుంటే వెళ్తే పాయింట్ అర్థం కాక పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టేసి ఉపయోగం ఉంది. ఒక శాస్త్రం అనేది ఒకటి ఉంది, ఆ శాస్త్రాన్ని మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకోగలిగితే బాగుంటుంది. కామెంట్స్ పెట్టేవాళ్ళు వాళ్ళకేం తెలియదండి, ఇది ఒక పిచ్చి శాస్త్రం, అది శాస్త్రం, ఇది శాస్త్రం అంటారు. మీరు పుట్టినప్పటి నుంచి నెంబర్లే మీతో ప్రయాణిస్తాయి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. జ్యోతిష్యము గొప్ప శాస్త్రం, దాంట్లో నుంచి పుట్టింది శాస్త్రం. ఈ రెండు ఫాదర్ అండ్ మదర్ డీడ్ అండి. దాని దాని గొప్ప, ఇది ఇది గొప్ప. కాబట్టి ఈ రెండు శాస్త్రాలని ఉపయోగించి మానవ జీవితాల్లో గొప్పలు ఎంతో సాధించవచ్చు. కానీ ఈరోజు చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి కరెక్ట్గా? సో ఏది ఏమైనా నేను చెప్పేది 10 మంది ఉపయోగపడుతుంది, నేను చెప్పింది రైటు అంటే మీ బంధుమిత్రులకు నా వీడియో షేర్ చేయండి, అలానే లైక్ ఇవ్వండి. నా వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుందంటేనే, లేదంటే వదిలేసేయండి, కామెంట్స్ పెట్టొద్దు దయచేసి. నేను చెప్పింది రైట్ అనుకుంటే మీ మనసు గట్టిగా ఎస్ ఈ గురుగారు చెప్పింది రైట్ అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అద్భుతం, మీ కామెంట్కి రిప్లై ఇస్తారు. లేదు మీరు పిచ్చ కామెంట్లు పెట్టాలి అనుకుంటే మీరు ఈ శాస్త్రాన్ని పూర్తిగా చదివి క్షుణ్ణంగా మీరు గ్రహించగలిగి అప్పుడు కామెంట్ పెట్టండి. మీరు కూడా నేర్చుకోండి. మా గురువుల దగ్గర లక్షలు పెట్టి మేము శాస్త్రాలు నేర్చుకున్నామండి. ఊరికనే ఒక 5 నిమిషాల వీడియో చూసి మీరు కామెంట్ పెట్టేస్తే ఎట్లా? నిజంగా శాస్త్రం పనిచేస్తుందా లేదా రీసెర్చ్ చేయండి మీరు కూడా.
మీకు అర్థమవుతుంది. లేదు మీరు నేర్చుకోండి, నేర్చుకొని మీరు కూడా అప్పుడు నిర్ణయానికి వస్తారు. మీరు కూడా ఎస్ ఇది శాస్త్రం ఉంది అంటారు. రీసెర్చ్ చేయకుండా కామెంట్ చేయొద్దు దయచేసి. సో నేను ఉదాహరణకి మాత్రమే ఈ డేట్లు చెప్పాను. ఇక 27వ తారీఖు పుట్టి 5వ నెల పుట్టిన వాళ్ళు ఉంటారు, 27వ తారీఖు పుట్టి 8వ నెంబర్లో పుట్టి ఉంటారు, 8వ నెలలో పుట్టి ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ప్రిడిక్షన్ మారుతూ ఉంటుంది. మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అపాయింట్మెంట్ తీసుకోండి. నేను గురువుగారు మామూలుగా ఫీజులు ఎక్కువ ఉంటాయి కదా న్యూమరాలజిస్టులకి, మరి మీరు ఎంత తీసుకుంటున్నారు? ఆల్రెడీ నేను చెప్పాను. మళ్ళీ 2025 కాబట్టి ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఒక్క ఈచ్ వన్ పర్సన్కి 1500 తీసుకుంటున్నానండి. Each one person only online ద్వారా నేను ఈ ఈచ్ వన్ పర్సన్ 1500 తీసుకుంటాను. అలానే డైరెక్ట్గా నా అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వస్తే 4600 తీసుకుంటున్నాను. లేదు సార్ మా ఇంటికి ఏం రాగలరా, మాకేం చెప్పగలరా అంటే మీ ఆఫీస్కి రావాలంటే కాస్త మాకు ఇబ్బంది అండి, కాస్త అలా ఇబ్బంది పడే వాళ్ళకి నేను 9000 తీసుకుంటాను. సో ఏదేమైనా వాస్తుపరంగా కావచ్చు, వాస్తుపరంగా అంటే ఇక మీకు అది లెంత్ని బట్టి ఛార్జ్ చేసుకోవటం ఉంటుంది, దాని బిల్ సపరేట్గా ఉంటుంది. సో ఏదైనా న్యూమరాలజీ పరంగా కావచ్చు, మీకు ఆన్లైన్ ద్వారా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు. సో ఏదైనా న్యూమరాలజీ పరంగా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలి లేదా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకుంటే నేను చీరాలో ఉంటున్నానండి, ఆంధ్రప్రదేశ్లో. నా అపాయింట్మెంట్ కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. డైరెక్ట్గా నేనే కాంటాక్ట్ అవుతాను, ఏ అసిస్టెంట్లు ఉండరు, డైరెక్ట్ నేనే మీతో కాంటాక్ట్ అవుతాను. ఓకే అండి. సో ఇప్పుడు వీళ్ళకి లక్ అన్లక్ రెమెడీస్ చెప్దాం. ఈ 9వ తారీఖు పుట్టిన వాళ్ళకి 3వ నెంబరు 6వ నెంబరు బాగా కలిసి వస్తుంది. తర్వాత 9వ నెంబరు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అంటే ఇక్కడ మళ్ళీ మీకు సార్ 3 అంటే ఒక్క మూడేనా అంటారు. 3 12 21 30. నేను ఈ నెంబర్లని అవాయిడ్ చేస్తానండి. 12, 21 నెంబర్ని అవాయిడ్ చేయండి అంటాను. ఎందువల్ల ఇది వీక్ నెంబర్స్, ఇవి రివర్స్ నెంబర్స్ అంటాం. సో ఇక్కడ 3వ నెంబర్ పనికి వస్తుంది, 30 నెంబర్ పనికి వస్తుంది. తర్వాత 6, 15, 24 ఈ నెంబర్ల గురించి ఏంటి, ఇది నెంబర్ ఓకే, ఇది వాడుకోవచ్చు, ఇది వాడుకోవచ్చు. తర్వాత మీకు 9వ నెంబరు 9, 18, 27 ఈ నెంబర్లు ఈ డేట్లు 9వ తారీఖు వాడుకోవచ్చు, 27వ తారీఖు వాడుకోవచ్చు. కానీ 18వ నెంబర్ని నేను అవాయిడ్ చేస్తానండి, ఇది కాస్త టెన్షన్ తెచ్చిపెడుతుంది. సో దీన్ని వదిలేసేయండి. పోతే వీళ్ళకి మళ్ళా గుడ్ డేస్ ఉంటాయి కదా. సో ఇక్కడ వీళ్ళకి గురువారం, శుక్రవారం, మంగళవారం కలిసి వచ్చే రోజులు. తర్వాత ఈ డేట్లలో ఈ తేదీల్లో వీళ్ళకి కలిసి వస్తుంది. సో గురువారం 3వ తారీఖు వచ్చిన, శుక్రవారం 3వ తారీఖు వచ్చిన, మంగళవారం 3వ తారీఖు వచ్చినా వర్క్ చేసుకోవచ్చు. అలానే గురువారం 6వ నెంబర్ వచ్చిన, గురువారం 15వ నెంబర్ వచ్చిన, గురువారం 24వ నెంబర్ వచ్చినా చేసుకోవచ్చు. అలానే 15వ నెంబరు శుక్రవారం వచ్చిన, 24 నెంబరు శుక్రవారం వచ్చిన మంచిదే. ఆ తర్వాత 9వ తారీఖు 27వ తారీఖు గురు శుక్ర మంగళవారం ఇది వచ్చిన ఓకే. మీకు ఇంకా అర్థం కాకపోతే స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీకు న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్స్ లేదా సెల్ నెంబర్స్ లేదా మీ lucky colours, lucky dates, lucky numbers తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. కాబట్టి ఈ 2025లో 9వ నెంబర్ వాళ్ళకి ఓవరాల్గా 90% గుడ్ అని చెప్పొచ్చు. ఓకే అండి. కాస్త ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి 2వ నెంబర్ యాక్టివేషన్ అయిన వాళ్ళకి. కాబట్టి వీళ్ళకి ఈ 9వ నెంబర్ వాళ్ళకి పూర్తిగా డెడ్ యాంటీ నెంబర్ వచ్చేసి 8. అంటే ఈ డేట్లు అసలు పూర్తిగా పనికిరావండి. 8, 17, 26 ఈ నెంబర్లు పూర్తిగా అవాయిడ్ చేయటం మంచిది ఈ డేట్లు. ఓకే అండి. నా వీడియో పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థమైతే 10 మంది ఉపయోగపడిందని మీరు అనుకుంటే ఒక లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో 10వ తారీఖు పుట్టిన వాళ్ళకి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ Dr. Ahmad Khaasem. నమస్తే.